హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ కావేరి. మా సెకండ్ డే కొడైకెనాల్ ట్రిప్లో మేము సెకండ్ ప్లేస్ ఇక్కడ poombarai విలేజ్కి వచ్చాము. ఈ విలేజ్ అందాలు చూడడానికి. చూసారా విలేజ్ అందాలు ఎంత బాగున్నాయో. ఇక్కడ స్టెప్ ఫార్మింగ్ అయితే చేస్తారు వీళ్ళు. ఇక్కడ పొలాలు ఇట్లా ఉన్నాయి, చాలా బాగుంది, గ్రీన్గా బ్యూటిఫుల్ విలేజ్ ఇది. ఇక్కడ వ్యూ పాయింట్ చూసారా ఎంత బాగుందో. విలేజ్ అయితే చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. ఇక్కడ ఇక్కడ మురుగన్ టెంపుల్ ఉంది. టెంపుల్కి వెళ్ళి మేమైతే దర్శనం చేసుకున్నాం అందరం. చాలా ఓల్డ్ టెంపుల్ ఇది, three thousand years old temple. లోపల చాలా బాగుంటుంది. ఇక్కడ టెంపుల్లో విగ్రహాన్ని పది రకాల విషపూరితమైన మూలికలతో తయారు చేశారు. ఈ వ్యూ చూసారా, విలేజ్ పైన మేఘాలు. ఆ మేఘాలు ఇప్పుడు టెంపుల్లోకి వస్తాయి, అప్పుడు వ్యూ పాయింట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ దర్శనం చేసుకొని చాలాసేపు కూర్చొని ప్రశాంతంగా మాట్లాడుకున్నాం. ఇక్కడ చిన్న లోయ ఉంటుంది ఇది విలేజ్లో, చాలా బాగుంటుంది ఇది, బ్యూటిఫుల్ విలేజ్. అక్కడ నుంచి ఇక్కడ కొడాయి లేక్ అయితే వచ్చాము, కానీ ఇది ఫైవ్ ఓ క్లాకే క్లోజ్ చేశారు. బయట నుంచి అలా ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం. చూసారా ఎంత అద్భుతంగా ఉందో. అక్కడ నుంచి బయలుదేరి మళ్ళీ రిటర్న్ అయితే అవుతున్నాం ట్రైన్కి, ten o'clock train. Okay, bye.